హాయ్ అండి, welcome to my channel. అయితే మార్చి నెల జీతాలు పెన్షన్ బిల్లులకు సంబంధించి పూర్తి తాజా సమాచారం అయితే తెలుసుకుందామండి. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే బిల్లులతో సంబంధం లేకుండా, అంటే ఎస్టీఓ గారు ఇరవై ఐదో తేదీన అప్రూవ్ చేసిన బిల్లులు ఒకసారి జమ కావడం ఈ విధంగా అయితే జరుగుతూ వస్తుందండి. ఆ విధంగా కాకుండా బిల్లులన్నీ కూడా, ముఖ్యంగా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ శాలరీ బిల్లులన్నీ కూడా ఈ కుబేర్ దశలో అయితే ఉన్నాయండి. అవి ఈవినింగ్ లోపు జమ అవుతాయి అన్నది మనకు తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించి మీరు ఈ స్క్రీన్ షాట్ కూడా గమనించవచ్చు. ఈ విధంగా బిల్ అయితే ఈ విధంగా అయితే ఈ కుబేర్ దశలో అయితే ఉందండి. బిల్ అయితే బిల్లులన్నీ కూడా అంటే ఎప్పుడు అప్రూవ్ చేసినప్పటికీ కూడా శాలరీ బిల్లులన్నీ కూడా ఈ కుబేర్లో అయితే ఉన్నాయి. పెన్షనర్స్ బిల్లులు అయితే ఉదయం తొమ్మిది గంటల సమయం నుంచి అయితే జమ కావడం జరుగుతోందండి. నిన్న చాలా తక్కువ బిల్లులు అక్కడక్కడ ఒక రెండు మూడు చోట్ల తప్ప ఎక్కడా కూడా జమ కాలేదు. కానీ ఉదయం నుంచి పెన్షనర్స్కి చాలా వరకు కూడా జమ అవుతూ వస్తున్నాయి. సాయంత్రం లోపు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటు శాలరీ బిల్లులన్నీ కూడా జమ అవుతాయి. పూర్తి స్థాయిలో రేపు సాయంత్రం లోపు జమ అవుతాయండి. ఉద్యోగులకి పెన్షనర్లకి పూర్తి స్థాయిలో అయితే జమ అవుతాయి అన్నది తాజా అప్డేటు. సిఎఫ్ఎంఎస్ సైట్ అయితే పనిచేయలేదని చెప్తున్నారు కొంతమంది. ఈ విధంగా ఈ కుబేర్ దశలో అయితే బిల్లులన్నీ ఉన్నాయని అయితే చెప్తున్నారండి. ఒక్కోసారి పనిచేయటం లేదు, ఒక్కోసారి అయితే పనిచేస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా డీడీఓ లాగిన్లో అయితే సైట్ అయితే వర్క్ చేస్తుందండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.